అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేతి బీరకాయలు ఇవి ఎక్కడి నుండి తెచ్చినానంటే మస్కట్ నుండి. నేను మస్కట్లో పనిచేసేదాన్ని, అక్కడి నుండి విత్తనం తెచ్చేసింటే మంచిగా కాపు కాసినాయి. ఆ చెట్టులో కాయలు తీసి నేను ఇప్పుడు కూర చేయబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు కారం, పసుపు పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, టమాటకాయలు అనేంటి ఇంగువండి. చూడండి టమాటాలు. ఎందుకంటే ఉల్లగడ్డ కోసి పెట్టుకున్నాను, కొత్తిమీర కూడా కోసి పెట్టుకున్నాను, ఎర్రగడ్డలు, కరివేపాకు, తెల్లగడ్డలన్నీ దంచేసినాను. తెల్లగడ్డలు పొట్టు తీసేసి ఈ విధంగా చేసి కూర ఎలా రెడీ చేసుకోవాలనో చూద్దాము. ఎందుకంటే నేతి బీరకాయ ఈ విధంగా పొట్టు తీసేసి ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. చూడండి, దీంట్లో ఉల్లగడ్డలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర, ఉల్లగడ్డ తగినంత నూనె వేసుకుని వెళ్దామండి. దీంట్లో మనం ఇప్పుడు ఆవాలు వేసుకున్నాము. ఆవాలు ఇటు బాగా చిటపటాన్ని ఇచ్చి ఇదిగోండి కరివేపాకు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు రెడీ చేసి పెట్టుకుని వేసేద్దాము. వేసేసాక బాగా కలబెడదామండి. బాగా కలబెట్టుకోవాలి. ఎర్రగడ్డలు బాగా వేగిందాక మనం బాగా ఎర్రగా వేపాలండి. ఎంత బాగా ఎర్రగడ్డలు వేపుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ బీరకాయ అంటే ఉల్లగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా తీసుకెళ్తాం. ఎర్రగడ్డలు వేగినాక వేసేద్దాం. చూడండి, బాగా ఎర్రగా ఏగుతాయి. బాగా ఎర్రగా ఏగాలండి, ఎంత ఏగితే అంత బాగుంటుంది కూర. బాగా ఎర్రగా వేపుకోవాలి. నేతి బీరకాయ నేతి బీరకాయ అంటే మీరు ఎప్పుడన్నా చేసింటారండి? నేతి బీరకాయ చాలామందికి తెలుసు, తెలియకుండా అయితే ఉండదు. మరి చెప్పండి, మీరు కామెంట్లో చెప్పండి. అనుకోండి, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసానండి. ఇంగ వేసేసాను. ఇంగువ అన్నీ కూడా ఎడ తెచ్చి పెట్టుకున్నాను కదండి, మీకు అన్నీ చూపించినాను కదా ఇందాకనే. ఎందుకండి ఇవన్నీ వేసేసాను. ఇంకా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవడమేనండి.
ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టేద్దాము. కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు వేద్దాం. ఇదిగోండి బాగా మగ్గింది. ఇప్పుడు తీసేసి చూడండి, మనం ప్లేట్ తీసేసినాం కదా. ఇంకొకసారి దీన్ని కలబెట్టుకునేద్దాము. బాగా నీట్గా కలబెట్టేసుకుండేసి చూడండి, చాలా బాగుంటుందండి ఈ కాయ, నేతి బీరకాయ. మరి మీ సైడ్ ఆంధ్ర సైడ్ ఏమంటారో తెలీదు, దీన్ని మామూలుగా అయితే నేతి బీరకాయ అంటారు. మరి అది రాయలసీమ భాష తెలంగాణ భాష తెలియదు, కాయనైతే నేతి బీరకాయ అని అంటారండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటకాయలు కూడా వేసేసుకున్నాము. కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేయించేటప్పుడు వేసుకొని కొంచెం దింపేటప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులో ఏమీ లేదు, ఇంకా అన్నీ వేసినామా. ఉప్పు మర్చిపోయినానండి, ఇంక ఉప్పు వేసేద్దాము. ఉప్పు వేసేసి బాగా కలపెట్టేసి దీన్ని మూత పెట్టేసినామనుకో, ఒక పది నిమిషాలు బాగా మగ్గిందంటే కూర రెడీ అయిపోతుందండి. ఇదిగోండి తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. మా పుట్టోడికి ఆకలి అవుతుందంట చూడండి. వాడు నాకు ముందు తిండి పెట్టు, తర్వాత నీ పని చేసుకుందాం అని కొట్లాడుతున్నాడు. ఈయన కూడా చాలామంది అడుగుతాండ్రు, ఇన్ని ఇచ్చేస్తాను. బావురు బిల్లులు, డేగలు, గద్దలు తిరుగుతున్నాయండి. ఎక్కడ మా పుట్టోడిని ఎత్తకపోతారని టెన్షన్గా ఉంది. గుట్ట వారికి వెళ్ళిపోతాడు, అసలు మాట వినట్లేదు. రారా పుట్టోయ్, ఓ పుట్టి దా. నేతి బీరకాయ కర్రీ రెడీ అండి. చూడండి చాలా బాగా కుదిరిందండి. అట్లా నీళ్లు లేకుండా బాగా గట్టిగా వేపేసుకోవాలండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి దీంట్లో మనం కొత్తిమీర వేసేసుకున్నాము. కడిగి బాగా నీట్గా కట్ చేసి పెట్టాను, ఆ కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేసినాక బాగా కలిపేసి దించేసేయటమే. చూడండి అయిపోయింది. దీంట్లోకి వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయిందండి. అది చూడండి మా పుట్టోడు చూడండి, నాకు ఏదైనా తిండి పెట్టమని గోల చేసేస్తున్నాడండి. వేడి వేడి అన్నం రెడీ, కూర రెడీ, తినేయటమేనండి. మీరు కూడా రండి మాతో పాటు భోంచేద్దరు. ఇక్కడ చూడండి వాడిని గొడవ చూడండి, ఏం గొడవ చేస్తున్నాడు చూడు, ఏం అరుస్తుందో చూడండి. బయటికి పోమంటే అరుస్తావేం రా నువ్వు, బయటికి పో, పో బయటికి, మొండి నా కొడక, బయటికి పో. అంతేనండి. నేను ఏదన్నా వంట అయితే రెడీ అయిపోయింది. నేను ఏదన్నా వంట చేసుకుంటుంటే ఈ పొట్టోడు వచ్చేసి ఇటు గోల చేస్తా ఉంటాడు. వానికి కావాల్సింది ఏంది, కొత్తిమీర, టమాటాలు, అవి కట్ చేసి వానికి ఇవ్వాల. మళ్ళీ ఉల్లిపాయలు కట్ చేసి ఇచ్చినా కూడా తిన్నాడు. అండి బీరకాయ కూర రెడీ అయిపోయింది. అన్నము చూడండి.